నమస్తే friends, welcome back to our channel Telugu tasty cooking. మా ఛానల్ కొంచెం కొత్తగా స్టార్ట్ చేసాము, ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఈరోజు చికెన్ కర్రీని చాలా అంటే చాలా టేస్టీ అండ్ స్పైసీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 2 టేబుల్ స్పూన్ ఆయిల్, చెక్క లవంగాలు మరి 3 యాలకులు, ఒక ఆనియన్ బాగా కలిపి ఆనియన్ ఆయిల్లో బాగా మగ్గాలి. తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ అల్లం వెల్లుల్లి మరి కొత్తిమీర. ఈ పేస్ట్ వల్ల చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది మరి స్పైసీగా కూడా. తర్వాత ఒక టమాటో. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత మసాలా మొత్తం పచ్చాసన వెళ్ళి ఇలా అంతా బాగా మగ్గినాక కొంచెం పసుపు మరి కారం తగినంత బాగా కలపాలి. మసాలా మరి కారం అంతా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసిన తర్వాత తగినంత ఉప్పు, ధనియాల పొడి మరి కొంచెం గరం మసాలా అంతా బాగా కలపాలి. అంతా బాగా కలిసిన తర్వాత చికెన్ వేసి మసాలా మరి కారం అన్నీ బాగా చికెన్కి తగిలేలాగా బాగా కలపాలి. అంతా బాగా కలిసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు ప్లేట్ని మూత మూసి, చూసారుగా చికెన్ అంతా బాగా మసాలా అంతా కారం బాగా కలిసినాక కొంచెం కలుపుకొని తగినంత వాటర్, కొన్ని వాటర్ వేసి బాగా కలపాలి. అంతా బాగా కలిసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు ప్లేట్ మూయాలి. తర్వాత చికెన్ మొత్తం బాగా ఉడికేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసి బాగా కలపాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇంతే. ఈ చికెన్ కర్రీని మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please do subscribe our channel. Thanks for watching.